పది నిమిషాల తర్వాత సూపర్ వచ్చింది గ్రేవీ అయితే. వేసే కొత్తిమీర, ఫైనల్గా కొత్తిమీర టచ్ చేసుకొని
సూపర్ వచ్చింది అసలు. గ్రేవీ కూడా చాలా బాగుంది కదా. ఓకే, సూపర్.
నా చేయిలు పడేలాగా తీయమాకు నా ఎంట్రుకలు.
ఏ గుత్తి వంకాయకి కావాల్సిన ఐటమ్సా,
ఇంగ్రీడియంట్స్
ఇంగ్రీడియంట్స్. తర్వాత ఏం చేయాలా,
పల్లీలు వేయించాలి.
కొంచెం దారులకు వచ్చేందాక వేయించాలా.
ఉమ్,
ధనియాలు, చెక్క, మొగ్గ చాలా అంతవరే చాలా ఎర్రదారులుగా వేగాల.
ఉమ్, ఉమ్.
ఓకే, ఎన్ని
ఏ అయ్యా.
టమాటాలను కూడా గ్రైండ్ చేసుకోవాలా.
ఉమ్.
టమాటాలు భలే పడుతున్నాయి రెడ్గా. గ్రేవీకి సరిపడా టమోటా, గ్రైండ్ చేసిన మసాలా దాంట్లో ఇంకా టమోటా వేసుకొని గ్రేవీకి సరిపడా గ్రైండ్ చేసుకోవాలి. ఉప్పు కొద్దిగా. టమాటా అంతా గ్రైండ్ చేసిన తర్వాత ఫైనల్గా మనకి అవుట్పుట్ ఎట్లా వచ్చిందనమాట. ఇంకేమేయాలి, దీంట్లోనే పసుపు వేయాలా, దీంట్లోనే కారం వేసి బాగా మిక్స్ చేయాలన్నమాట. కర్రీ వచ్చా ప్రయోగం చేస్తున్నావా?
మొన్న చేయలే.
చేసావులే. ఓకే, బాగా కలిసిపోయింది.
ఉమ్.
ఇప్పుడు వంకాయలు కోసుకోవాలా. నరుకు స్పీడ్గా.
తిండబ్బి తరువాయి భాగం వచ్చేవారు.
వంకాయలు పుచ్చులు ఉండాలి లేవో చూసుకొని కోసుకోవాలా.
కూడా భలే ఉంది చూడు.
బాగుంది బాగుంది. వేసి
అంటే ఉమ్. అన్నీ
పుచ్చులేం లేవు. ఇట్లా కోసేసుకోవాలి మొత్తం.
ఉమ్, నీళ్ళు
వేసుకున్న మసాలా అంతా అట్ట పట్టించాలా.
ఉమ్, స్టఫింగ్ చేసి
ఓకే, సూపర్గా పడింది
మీ నాయన వీడియో తీయలేదంట.
మొత్తం. అవుట్పుట్ అయితే ఎట్లా వచ్చిందనమాట మనకి. స్టవ్ వెలిగించేసి వేసి ఆయిల్ ఎన్ని స్పూన్లు,
త్రీ స్పూన్స్
ఆవాలు ఒక టేబుల్ స్పూను వేసి,
ఆకునీయ జీలకర్ర
జీలకర్ర, తర్వాత కోసి పెట్టుకున్న ఆనియన్స్ ఎర్రదారులకు వచ్చేలాగా వేయించాలి, Brown colour.
బ్రౌన్ కలర్.
కరివేపాకు, నెక్స్ట్ వంకాయలు. పది నిమిషాలు ఒకసారి బాగా కలిపించుకోవాలి.
ఉమ్,
పది నిమిషాల తర్వాత బాగా కలర్ వచ్చింది. ఇప్పుడు మసాలా వాటర్
ఉమ్, ఉమ్.
కలబెట్టేసి ఎంతసేపు ఉంచాలి అట్లా?
ఒక టెన్ మినిట్స్.
ఒక టెన్ మినిట్స్ సిమ్లో కానీ పెట్టుకుంటే
నేను వండుతా.
పది నిమిషాలు అట్లానే పెట్టుకొని పది నిమిషాల తర్వాత చూద్దాం. పది నిమిషాల తర్వాత సూపర్ వచ్చిన గ్రేవీ అయితే. వేసే కొత్తిమీర, ఫైనల్గా కొత్తిమీర టచ్ చేసుకొని
ఓకే.
ఓకే, పెట్టు. సూపర్ వచ్చింది అసలు. గ్రేవీ కూడా చాలా బాగుంది కదా. ఓకే, సూపర్.